కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ శ్రీ బండి రమేష్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం ప్రజా పంపిణీ కార్యక్రమాన్ని ఆయన మంగళవారం పార్టీ కార్యకర్తల ఆనందోత్సాహాల మధ్య మూసాపేట యాదవ్ బస్తీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా రమేష్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైనా పని అనుకుంటే సాధించి చూపెడతారని అందుకు నిదర్శనం ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అన్నారు. దేశంలో ముందుగా ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ పథకం ద్వారా లక్షల మంది పేద ప్రజలకు ఆర్థికంగా ఎంతో లబ్ధి చేకూరుతుందన్నారు. గతంలో లావు రకం బియ్యం లబ్ధిదారులు అమ్ముకునేవారని ప్రస్తుతం ఈ సన్న బియ్యం పంపిణీ ద్వారా అలాంటి పరిస్థితి ఏర్పడదన్నారు.
అమ్మ సన్న బియ్యం చక్కగా వండి పెట్టండి, అమ్ముకుని అర్ధ రూపాయికి రూపాయికి నూకలుగా చేసి ఇది చేయొద్దు, ఏ దోషులకో పాడు చేయొద్దు, వాటిని చక్కగా అన్నం వండుకు తినండి అని చెప్పి అన్నంలో కూడా మీకు రేవంత్ అన్నే కనబడతాడు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నిన్నే ఒక మిత్రుడు అడిగాడు నన్ను ఎవరో గాని, అన్నా ఇది ఒక్కసారికేనా ఇది కంటిన్యూ అవుతుందా అని. మీ అందరికీ హామీ ఇస్తున్నా, రేవంత్ రెడ్డి అన్న ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా ఆలోచన చేసి చాలా పకడ్బందీగా నిర్ణయం చేస్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ఈ సన్న బియ్యం ప్రోగ్రాం అమలై తీరుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియ.